హలో అందరికీ, welcome back to my channel. So present మీరు చూస్తున్నటువంటి ఈ ఆర్చ్ ఏదైతే ఉందో ఇది వచ్చి మార్కండేశ్వర స్వామి ఆలయానికి దారన్నమాట. సో ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో మార్కండేశ్వర స్వామి ఆలయం అయితే ఉంది. ఇది వచ్చి కర్ణాటక రాష్ట్రం కోలార్ డిస్టిక్లో ఉందన్నమాట. సో మార్కండేశ్వర స్వామికి సంబంధించి ఆలయాలు నాకు తెలిసి కొంచెం అరుదుగానే ఉంటాయని అనుకుంటున్నాను. సో ఇది వచ్చి కోలార్ డిస్టిక్లో ఉన్నటువంటి మార్కండేశ్వరుడికి సంబంధించినటువంటి ఆలయం అన్నమాట. సో మేము మా ఇంటికి దగ్గరలో చిక్క తిరుపతి అనేసి ఒక ఆలయం ఉంది, చిన్న తిరుపతి అనేసి. సో అక్కడికి వెళ్ళాము. సో అక్కడ కొంచెం టైం ఉంటే ఇంక అక్కడి నుంచి మేము గూగుల్లో సెర్చ్ చేస్తే ఈ ఆలయం గురించి అయితే మనకి డీటెయిల్స్ దొరికింది, చాలా దగ్గరలోనే అని చెప్పేసి. సో మనం ఎందుకు ట్రై చేయకూడదు, ఎందుకు వెళ్ళకూడదు అని చెప్పి మేము అప్పటికప్పుడు ప్లాన్ చేసుకుని అయితే వచ్చామన్నమాట. కాకపోతే ఏంటంటే మేము వచ్చేటప్పటికి మధ్యాహ్నం అయి సర్లే అయితే అయిందిలే అని చెప్పేసి ఇంకా ఈవినింగ్ వరకు వెయిట్ చేస్తే పురోహితులు వస్తారు కదా, పూజ చేసి తర్వాత దర్శనం చేసుకుని వద్దాంలే, ఇంకా దగ్గరే కదా, పెద్ద డిస్టెన్స్ ఏం కాదు కదా, ఒక సిక్స్టీ కిలోమీటర్స్ అట్లా ఉంటుంది అనుకున్నాను నేను. కాకపోతే ఏమైందంటే అక్కడికి వెళ్ళిన తర్వాత సో ఇది వచ్చి యాక్చువల్గా వక్కలేరి అని చెప్పేసి ఒక విలేజ్, అక్కడ దగ్గరలో ఫారెస్ట్ అనమాట. సో అది ఈ ఆలయం వచ్చి ఒక చిన్న కొండ పైన ఉంది. సో ఆ కొండ పైన చిన్న ఘాట్ సెక్షన్ ఉంటుంది, రోడ్డు కూడా చిన్న ఘాట్ అయితే ఉంది. సో అక్కడికి జనాలు ఎవ్వరు రావట్లేదు పెద్దగా, అంటే మేము వెళ్ళేటప్పటికి ఒక ఐదు మంది పది మంది ఉన్నారు అంతే, జస్ట్ వస్తున్నారు. ఆలయం అయితే ఇంకా క్లోజ్లో ఉండే చిన్న ఒక గ్రిల్తో ఉన్నటువంటి ఒక గేట్, అంటే కిటికీ లాంటి ఒక డోర్ అనమాట. అందులో నుంచి మనం శివలింగం అయితే దర్శనం జరుగుతుంది. కాకపోతే జనాలు ఎవ్వరు లేరు కదా, కొంచెం నిర్మానుష్యంగా అనిపించింది. చూడండి మీరు, అసలు ఫుల్ ఫారెస్ట్ అనమాట ఇది. ఫారెస్ట్లో ఒక కొండ పైన ఉన్నటువంటి ఆలయం అనమాట. సో అందుకని చెప్పి ఎందుకైనా మంచిది, మనం ఎందుకులే రిస్క్ తీసుకోవడం అని చెప్పి మేము ఎక్కువసేపు హార్డ్లీ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అంతే ఉన్నాము. మంచిగా వెళ్ళి దర్శనం చేసుకున్నాము, ఇంకా అక్కడి నుంచి బయలుదేరేసామన్నమాట. బట్ లొకేషన్ అయితే మాత్రం నిజంగా మీరు వీడియోలో ఎట్లా ఉందో తెలియదు కానీ నిజంగా మీరు అక్కడికి వెళ్ళి మాత్రం ఎక్స్పీరియన్స్ చేశారంటే మాత్రం అసలు అద్భుతంగా ఉంది. కొండపైన ఆలయము, పైన నుంచి చూస్తే ఇది ఆ వ్యూ అనమాట. అంటే చెట్లు పొడవు పొడవుగా ఒకే రకమైన చెట్లు అనమాట. ఆల్మోస్ట్ టెంపుల్ చుట్టూ కూడా ఈ అంటే ఈ కొండ చుట్టూ ఉన్నాయన్నమాట. అవి ఏం చెట్లు మరి నాకైతే అర్థం కాలేదు. బట్ వ్యూ అయితే అసలు అద్భుతంగా అనిపించింది. సో అక్కడ కొన్ని మంకీస్ అయితే ఉన్నాయి. బట్ మంకీస్ ఉన్న సంగతి మాకు తెలియదు కదా, కాబట్టి మేమేం పట్టుకెళ్ళలేదు. మంకీస్ ఉన్నాయని ముందే తెలుసుంటే అరటిపళ్ళు లాంటివి ఏమైనా తీసుకెళ్ళి పెట్టేవాళ్ళము. కాకపోతే ఇక్కడ చూడండి జనాలు అయితే ఎవరు పెద్దగా లేరు. అక్కడ ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఎవరో ఇద్దరు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉన్నారు. తర్వాత ఒక ఫైవ్ సిక్స్ మంది ఒకేసారిగా వచ్చేసారనమాట అబ్బాయిలు. సో ఎందుకులే కొంచెం రిస్కీ అని చెప్పేసి మేము అక్కడి నుంచి ఎక్కువసేపు స్పెండ్ చేయకుండా వచ్చేసాం అనమాట. సో ఎంట్రన్స్లో ఇక్కడ సుస్వాగతం అని చెప్పి నైన్టీన్ నైంటీ ఫోర్లో కట్టారని చెప్పి ఆ డేట్ పెట్టారు అక్కడ. సో యాక్చువల్గా ఈ ఆలయానికి సంబంధించిన కొన్ని విషయాలు అయితే మనం తెలుసుకుందాము. సో ఈ ఆలయము శివుడికి అంకితం చేయబడి చోళుల కాలంలో కట్టినటువంటి ఆలయం అన్నమాట.
సో ఈ ఆలయము మార్కండ పురాణంతో ముడిపడి ఉంది. అది ఎలాగంటే మార్కండేయుడు భృగు ఋషి వంశంలో జన్మించినటువంటి పురాతనమైన ఋషి. సో మృకండు మృకండు ఋషి మరియు అతని భార్య అయినటువంటి మరుద్మతికి చాలా కాలం వరకు సంతానం కలగలేదు. సో అప్పుడు వాళ్ళు శివుడిని పూజించి కొడుకు పుట్టే వరాన్ని అయితే కోరుకుంటారు. సో వారి తపస్సుకు సంతోషించినటువంటి శివుడు వారికి పదహారు సంవత్సరాలు మాత్రమే జీవించే ఆదర్శప్రాయమైన ప్రతిభావంతుడైన బిడ్డను కావాలా, లేదంటే వంద సంవత్సరాలు జీవించి తక్కువ తెలివితేటలు కలిగినటువంటి బిడ్డను కావాలా అనేసి ఎంపిక చేసుకునే అవకాశాన్ని అయితే శివుడు ఇస్తాడు. సో మృకండు మహా ఋషి ఏం చేస్తారంటే మొదటి దాన్ని ఎంచుకున్నాడు. అంటే పదహారు సంవత్సరాల వయసులోనే ఉండి ఆదర్శమైన ప్రతిభావంతుడైన బిడ్డనే కావాలి అని చెప్పేసి మృకండు ఋషి కోరుకుంటాడనమాట. సో ఆయన కోరుకున్న విధంగా మార్కండేయుడు తనకి బిడ్డగా పుడతాడనమాట. సో మార్కండేయుడు తన బాల్యాన్ని మొత్తాన్ని కూడా హర్యానా రాష్ట్రంలో మార్కండ నది ఒడ్డున ఉన్నటువంటి షాహాబాద్ మార్కండ అనే ఒక పట్టణంలో అయితే గడిపాడు. అతను ఒక గొప్ప శివభక్తుడుగా పెరుగుతాడు. తర్వాత పన్నెండు సంవత్సరాల వయసులో మహామృత్యుంజయ మంత్రంలో ప్రావీణ్యం సంపాదిస్తాడనమాట. సో అతను పదహారు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు శివుడిని విడిచిపెట్టడానికి సిద్ధంగా లేకపోవడం,
సో యముడి బారి నుంచి విముక్తి పొందడం కోసం శివుడిని ప్రార్థించడం ప్రారంభిస్తాడు. సో శివుణ్ణి ప్రార్థించినటువంటి ప్రదేశము, ఆ తదుపరి సంఘటనలు జరిగినదన్నీ కూడా కర్ణాటక రాష్ట్రంలోని కోలార్ జిల్లాలోని వక్కలేరి అనే గ్రామానికి రెండు కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ఈ మార్కండేయ బెట్ట. బెట్ట అంటే కొండ, ఈ మార్కండేయ కొండ. ఎందుకంటే మార్కండేయుడికి సంబంధించిన కొన్ని సంఘటనలు ఇక్కడ జరిగాయి కాబట్టి ఆయన పేరు మీదుగా మార్కండేయ బెట్ట. బెట్ట అంటే కన్నడ భాషలో కొండ అని అర్థం. సో మార్కండేయ కొండ అనే పేరు వచ్చిందనమాట. అవన్నీ కూడా అంటే తదుపరి సంఘటనలు ఆయన శివుడిని ప్రార్థించడం స్టార్ట్ చేశారు కదా. సో ప్రార్థించిన తర్వాత యముడు రావడము, యమపాశం విసరడము, ఇవన్నీ కూడా ఈ టెంపుల్ అంటే ఈ ఆలయం ఉన్నటువంటి ఈ ప్రదేశంలోని ఈ కొండ మీదనే జరిగాయంట. సో యముడు వచ్చినప్పుడు మార్కండేయుడు ఒక శివలింగాన్ని ప్రార్థిస్తున్నాడు. యముడిని చూసి భయంతో మార్కండేయుడు శివలింగాన్ని గట్టిగా పట్టుకుని శివుణ్ణి రక్షించమని అడుగుతాడు. యముడు బలవంతం చేసినప్పుడు అతను శివలింగాన్ని గట్టిగా పట్టుకున్నాడు కదా, యముడు తన పాశాన్ని అంటే కొరడా విసిరి ఆ మార్కండేయుని మెడలో తన పాశాన్ని వేశాడు. సో ప్రమాదవశాత్తు ఏమైందంటే ఆ పాశం పొరపాటున శివలింగం చుట్టూ పడింది. సో అకస్మాత్తుగా లింగం ఉరుములతో కూడిన శబ్దంతో విరిగిపోయింది. సో తనకు శివు ఈ ఈ లింగం ఇలా విరిగిపోయిన తర్వాత శివుడికి విపరీతమైన కోపం వచ్చేసి యముడి పైన దాడి చేశాడనమాట. సో అంటే దాడి ఇన్ the sense అతను తన త్రిశూలాన్ని యముడి పైన విసిర విసిరాడు.
సో అప్పుడు ఏమైందంటే యముడిని యముడు మరణానికి యముడిని మరణానికి గురి చేశాడనమాట. ఆ తర్వాత శివుడు భక్తుడైనటువంటి యువకుడు శాశ్వతంగా జీవించాలనే షరసు షరతుతో యముడిని తిరిగి బ్రతికించాడు. సో ఈ చర్యకు శివుడిని తరువాత కాలంలో కాలాంతక అని కూడా పిలుస్తారనమాట. మార్కండేయుడిని చూసి శివుడు చాలా సంతోషించి అతనికి చిరంజీవి అంటే మరణం లేనివాడు అనే వరం ఇచ్చాడనమాట. సో దాని తర్వాత ఈ మహామృత్యుంజయ స్తోత్రం కూడా మార్కండేయునికి చెందినది. మరియు శివుడు మరణాన్ని జయించిన ఈ పురాణాన్ని లోహంతో చెక్కి తమిళనాడులోని తిరుక్కడవూర్లో పూజ చేస్తున్నారనమాట. సో మార్కండేయ బెట్టపై ఉన్నటువంటి ఈ ఆలయము ఈ సంఘటనలకు అంటే ఈ యముడు వచ్చి పాశం విసరడము, ఆయన గట్టిగా శివలింగాన్ని పట్టుకోవడము, ఇవన్నీ కూడా ఈ సంఘటనలన్నీ కూడా ఇక్కడ జరిగాయి అని చెప్పడానికి తగిన రుజువులు కూడా ఉన్నాయంట. లోపల నల్లని చారల గుర్తు ఉన్న బావి ఉంది. సో నేను ఆల్రెడీ వీడియోలో మీరు చూసే ఉంటారు, ఒక బావి ఉంది కదా, ఆ బావిలో ఒక తాబేలు కూడా ఉంది. సో ఆ బావి నల్లని చారల గుర్తు ఉన్నటువంటి బావి అన్నమాట. ఇది గర్భగుడిలో శివలింగం ఉంది కదా, శివలింగాన్ని కూడా నేను మీకు ఈ వీడియోలో చూపించాను, మీరు ఆల్రెడీ చూసారు ఇందులో. సో ఈ గర్భగుడిలో ఉన్నటువంటి శివలింగం వరకు కూడా విస్తరించి ఉందన్నమాట. ఈ బావిలో ఉన్న నీళ్లు ఆల్మోస్ట్ గర్భగుడిలో ఉన్న శివలింగం వరకు కూడా విస్తరించి ఉందంట. అండ్ యమ కొరడ గుర్తుగా చెప్తారంట ఇది. అంటే ఆ యముడు వేసిన కొరడ విసిరాడు కదా, పాశం విసిరాడు కదా, సో ఆ యొక్క గుర్తుగా చెప్తారట అనమాట. లింగంపై మూడు వేళ్ల గుర్తు కూడా ఉంది. సో ఈ ఆలయము దాని చరిత్రను వివరించే అన్ని సంఘటనలు కూడా స్తంభాల పైన క్లిష్టంగా చెక్కబడి ఉంది. సో ఈ అంతకు ముందు ఏమైందంటే ఈ ఈ గుర్తులన్నింటినీ కూడా రాళ్ళు పేర్చి మంచిగా కవర్ చేశారనమాట. యముడు వచ్చిన ఎద్దు అడుగుజాడలు, మూర్చపోతున్నటువంటి యముడి శరీరం ముద్రలు, లింగం వరకు యముడు విసిరిన కొరడా గుర్తులు కూడా ఇక్కడ ఉన్నాయి. సో తర్వాత వాళ్ళు ఈ గుర్తులన్నింటినీ కూడా రాళ్ళు పేర్చి కప్పి పెట్టారన్నమాట. సో వీటన్నింటినీ ఇప్పుడు ఆ గుర్తులన్నింటినీ కూడా రాళ్ళ కింద పాతి పెట్టారంట. సో ఇంతటి మహత్వమైనటువంటి చరిత్ర ఉన్నటువంటి ఒక ఆలయం అన్నమాట ఈ మార్కండేయ బెట్ట అనేది. సో టెంపుల్ అయితే నిజంగా లోపల చాలా అంటే చాలా పాజిటివ్ వైబ్ అనమాట. కాకపోతే ఏంటంటే ఇది కొంచెం పల్లెటూరు కదా వక్కలేరి అనేది. అండ్ ఇంకొకటి ఏమంటే ఇక్కడ ఎక్కువగా జనాలు రావట్లేదు రెగ్యులర్గా. మేబీ మండేస్ అంటే సోమవారం శివుడికి చాలా విశేషమైన రోజు కదా, అలాంటప్పుడు తర్వాత శివుడికి సంబంధించిన శివరాత్రి, కొంచెం శ్రావణ మాసం ఇలాంటి మాసాల్లో కూడా ఇక్కడ కార్తీక మాసం ఇలాంటి మాసాల్లో పూజలు అయితే చాలా విశేషంగా జరుగుతాయి అనేసి అయితే అక్కడ చెప్పారు.
ఇంతటి చరిత్ర ఉన్నటువంటి ఈ ఆలయం దగ్గర మేము ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోయామని చెప్పేసి ఒక చిన్న బాధ అయితే ఉంది. కాకపోతే మేము మళ్ళీ ఇంకొకసారి అంటే విశేషమైన కార్తీక మాసంలో లేదా సోమవారాలు పండుగ వాతావరణం ఉంటుంది కదా, అలాంటప్పుడు మళ్ళీ ఇంకోసారి వెళ్ళి రావాలని చెప్పి అయితే మేము ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఖచ్చితంగా నేను ఇంకోసారి ఈ ఆలయాన్ని అయితే విజిట్ చేస్తాను, అది కూడా నెక్స్ట్ వ్లాగ్లో నేను పెడతా.
సో వీడియో నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share and subscribe the channel. Thank you thank you so much for watching. Take.